ఒరే చంపిగా
బాబా బావలారా బావలారా
ఆగురా ఇక చూడరా.
నువ్వు
అరే బాగా బాగా తిన్నారా?
అరే మొత్తం చూడు,
అబ్బా సరే.
లెగ్ పీస్ వేసుకొని.
అరే అయ్యా అరే
ఇంటి కొడుకు
ఏ బాబా బాబా నాకే పాపం తెలియదు.
ఏదిరా కూరేదిరా? అబ్బో సంసారి సంసారి సల్ల గురికి ఎత్తెత్తే కాళ్ళు గురికి దాని కొడుకు గింతగానం తిన్నావు
నువ్వేమన్నావురా?
చూడ కొత్త పెట్టాని పెడతాను, పుల్ల కొత్త
ఆ కొత్త ఇట్లు గిందిరా.
ఏమిటయ్యా బావలారా బావలారా,
పెడతాను.
ఏమిటయ్య బావలారా బావలారా,
వల్ల పెడతా ఉన్నా బావలారా,
నీకు దండ వల్ల పెడతా ఉన్నా బావలారా,
నేను బావనింటి కొడుకునయ్యా బావలారా,
నేను ఇంటి కొడుకునయ్యా బావలారా,
నీసు కౌసు ముట్టలోని బావలారా,
నేను నీసు ముట్టను బావలారా,
నాకు నీసు కౌసు ముట్టలోని బావలారా,
నేను నీసు ముట్టను బావలారా.
ఓ బావలారా నన్ను కొట్టకుండ్రి. ఆగో మీరు చెప్పినట్టు పాల బిడ్డను కరకర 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 గొంతు కోసిన, కైమ కైమ కొట్టిన, కీమ కీమ కొట్టి మాంసమంతా ఎత్తుకపోయి ఆగో బాండవ లోపల పెట్టి తుక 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 ఉడకబెట్టంగా కారం ఎక్కువైందో అటువంటి ఉప్పు తక్కువైందో పుస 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 పొంగత్తాంది. పొంగచ్చిన కూర రుచి ఉండదా అని అయ్యో ఏమి లేకపోయినా అని చీకటి మాలి శివాల గద్దె లోపట బంగారు టంకు పెట్ట ఉన్నది. ఆ టంకు పెట్ట లోపల ఈ రాగి పుల్ల దొరికింది. ఆ రాగి పుల్లను తీసుకొచ్చి కూర లోపల దింపి మూడు సర్ర దింప వరకు అది పుష్పాన్ని లేచిపోయే బావలారా,
లేచిబాయే బావలారా,
అది పుష్పాన్ని లేచిపోయే బావలారా.
అది ముక్కువాని లేచిబాయే బావలారా.
అరే చంపిగా ఓసిరి లంజ కొడుక, ఒక మాట చెప్తానా?
ఏ ఆ ఆ ఆ
మేమేమన్నా అవునగాళ్ళ లెక్క కనబడతానా? అవునా?
ఆ
మా చెవులు కాలు నేను పూలు పెడుతున్నా.
నేను అన్నానా బావా?
అయితే ఒక మాట చెప్తాను, దాన్ని కీమ కీమ కొట్టినావు, కంచుట్లు అండినావు, ఇది పెట్టి తిప్పినావు లేచిపోయిందా?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అరే చంపిగా, నిన్ను మేము నమ్మాలనంటే నిన్ను కూడా కరకర కరకర గొంతులు కొడతాం, కీమ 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 కొడతాం, కంచుట్ల పెట్టి అంటుతాం,
నీ పిల్లలు మూడమే కాదు లాంచ కొడుకురా.
ఆ ఆ
ఇది పెట్టి తింపుతాం. నువ్వు లేచిన మాట ఏదంటే
ఆ
నమ్ముతాం
అప్పుడు నమ్ముతాం.
నోటి కాడుకు కొడుతున్నారు
అదే మోషిడికే రాగదీపి
అన్నాడు ఆ యొక్క మనిషి రాజును చంపననందుకోని ఇక గోవింద గోవింద గోవిందన్నారు,
గోవింద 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 అన్నారు, ఇక గోవింద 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 అన్నారు.
ఇక గోవింద గోవింద గోవిందన్నారు. ఏడుగురులో మనిషి రాజులు, ఏడుగురు మనిషి రాజులే ఉన్నారు.
అయ్యో అయ్యో రామ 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 రామ
నరకము అయితే సంపన్న అయితే కరకర గొంతులు రా గొంతులు పోతున్నారు,
ఏ కలకల గొంతులు గొంతులు పోతున్నారు, ఏ కలకల గొంతులు గొంతులు పోతున్నారు.
కరకర గొంతులు రా గొంతులు పోతున్నారు, కరకర కరకర గొంతులు వచ్చిండ్రు, కీమ కీమ పోసిండ్రు. ఆ యొక్క చుంపాల గల్ల చంపన్నను ఆవో కంచుట్ల పెట్టున్నారు తల్లులారా. కంచుట్ల పెట్టంగానే ఆ యొక్క పరశురాముని దగ్గర ఉన్న బంగారు బొంగురం టంకు పెట్టె లోపల ఉన్న బొంగురము లేదా బొచ్చ మీద ఆగ మొయ్య మొయ్య మూత పెడుతున్నది బంగారు బొంగురము. మూత పెట్టడంలకు పరశురాముడు దిక్కు వంటలేసిండు. నా తమ్ముడు చంపన్న దేవాయే దిక్కు అని లేచి చూసినకు అగో చంపన్న ప్రాణం తీసిందని తెలుసుకున్నాడు ఆ పరశురాముడు. లంగెల్లి ఉన్నది, దొంగెల్లి ఉన్నది, వాడుక వెళ్ళి వద్దు వాసిలంచే అని సిక్కి గొలుసులు తీసుకొచ్చి ఉక్కు స్తంభాల కట్టేసి నా తమ్ముడి దగ్గరికి పోతానా అని ఆ రాముడయ్యేనా, ఏ ఆ రాముడయ్యేనా, నా దేవుడయ్యేనా, ఏ అడుగు తీసి పెడితే అగో అర్ధగంట ముందుంది, ఏ అర్ధగంట ముందుంది. ఈ రాముడు పోతా ఉన్నాడమ్మా రామ రామ,
రాముడు పోతా ఉన్నాడమ్మా రామ రామ,
అగో వీరుడు పోతా ఉన్నాడమ్మా రామ రామ.
వీరుడు పోతా ఉన్నాడమ్మా రామ రామ.
పరశురాముడు ఎప్పుడు వస్తున్నాడో మనిషి రాజు ఆ యొక్క జీగర్ల పుల్ల పట్టిండు. చంపన్న మీదకెళ్ళి పొంగ ఇటువంటి చంపన్న లేచిండు. పరశురాముడు వచ్చే రాకడ చూసిండు మనిషి రాజు.
బావల్లా బావల్లా జగల బావల్లా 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 జగల బావల్లా ఎత్తనా బాబా పచ్చరాదు బాబా మంచిగా
అయితే అంత మంచే కానీ అయితే ఆడి కోడదాని కొడుకులు లేరు, ఆడి బిడ్డ కొడుకులు మీరు. బాబా బావారి నా దగ్గరకు వచ్చిండ్రు, బాబా దండం అంటే బతికిపోయిండ్రు. ఆవో ఇప్పటికైనా అప్పటికైనా బాబాని మీరెప్పుడు పిలిచిండ్రో మీ చెల్ల ఉన్నది చంద్రాలదేవి,
మా ఏడుగురు తోడు
మీ ఏడుగురు తోడ పుట్టింది మీ చెల్లె చంద్రాలదేవి. ఆవో నాకిచ్చి పెళ్లి అయ్యింది. నా చెల్లె శ్రీయాల గౌరవ్వను మీ తమ్ముడు చిన్నోడు బాలమని శెట్టి ఉన్నాడు,
ఆయనకి ఇయ్యాలి
ఆయనకిచ్చి పెళ్లి చేస్తానన్నాడే ఆ పరశురాముడు.
రామ.
బావన్నారు కాబట్టి బతికిపోయిందన్న వాళ్ళ జీగర్ల పుల్ల ఇచ్చిండ్రు.
ఆ
ఇది జీగర్ల పుల్ల దొరికింది ఒక్కంతుకు సంతోషమే, ఇది ఒక్కంతుకు మేలే.
ఆ ఆ ఆ
నా తల్లి ఎల్లవ్వను నడుముకి నరుకుతా మళ్ళా లేపుతా మళ్ళీ నరుకుతా లేపుతా
ఆ
అని చీగర్ల పుల్ల పట్టుకొని తమ్ముడు చంపని ఎంబడి పెట్టుకొని అగో సమాజాల కొండకొస్తున్నాడో.
ఆ ఆ రామ.
అచ్చటలకు అక్కడ బాబు లేకపోయే తమ్ముడు తీసుకొని వచ్చిండు పరశురాముడు. ఇక తల్లి ఎల్లవరకు
తల్లి ఎల్లమ్మను కళ్ళ చూసినా ఎక్కడ కడాలో గాథలు పెట్టానా? చాల్వాయి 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 దండరెక్కల్లో అందుకుంటూ ఉన్నాడు, గిర్రా గిర్రాలో తిప్పుతూ ఉన్నాడు. ఏ తల్లి గీరా కొడుతూ ఉన్నాడు. మంచి మడక ఏమైనా ఉన్నది నీ చెప్పా మడక నీ సర్వం ఇద్దరు ఎవరనుకున్నావే నన్ను ఏమనుకున్నావు?
ఉన్నది చెప్తామాడకు చర్మము తిత్తను ఎవరనుకుంటావే, ఏమనుకున్నావే? కన్న తల్లి నాకు గుండెలు గిరగిర తిప్పిండు, తల్లి పైన మండ పెట్టిండు. ఇక గొడ్డలి చేతులు రాముడు పట్టే,
ఏ గొడ్డలి చేతురా రాముడు పట్టేనా?
గొడ్డలి చేతులు రాముడు పట్టే.
ఏ గొడ్డలి చేతురా రాముడు పట్టేనా?
పాప వరకుంట కన్న తల్లి రేణుక ఎల్లవరు వంట పెట్టి ఇక గోవింద గోవింద రా గోవిందన్నాడు,
ఏ గోవింద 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 అన్నాడు.
ఇక గోవింద గోవింద రా గోవిందన్నాడు.
ఏ గోవింద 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 అన్నాడు.
అగో కన్న తల్లిని నడుస్తూ ఉన్నాడు.
ఏ కన్నా తల్లి నడుపుతూ ఉన్నాడు.
కన్న తల్లి ప్రాణం అయితే
ఏ కన్నా తల్లి ప్రాణం అయితేనా?
ఈ ప్రాణం కూడా రాముడు తీసేనా.
ఏ ప్రాణం కూడా రాముడు తీసేనా?
ఆగో పరశురాముడు కన్న తల్లి గొంతులు నరికిండు.
ఆ
ఆ రాముడేమో
రామ.
విరవిరగొట్టుకొని ఎల్లవ తల్లి ఏనాడు మరణమైందో
ఆ
ముగ్గురు తమ్ముడు వచ్చిండు. చెల్లక గౌరవ ఎప్పుడు వచ్చిందో అన్న పరశురామ మన తల్లి ఎల్లవ చచ్చిపోతే మనకెట్లా దొరుకుతున్నారు ముగ్గురు తమ్ముడు.
ఆ ఆ ఆ రామ.
అరే తమ్ములాల మీరు ఏడవ ఏడవకుండ్రు అన్నాడు. తెచ్చిన చీగర్ల పుల్ల పట్టి తల్లి మీద మోపబట్టే రాముడు,
ఏ తల్లి మీద మగవట్టే రాముడు,
ఇయ తల్లి మీద మోపబట్టే రాముడు,
ఏ తల్లి మీద మగవట్టే రాముడు,
ఇయ కీలు కీలు కుదుడు రాముడు,
ఏ కీలు కీలు చూడు రాముడు,
ఇయ రాముడల్ల మోపబట్టే ఓ దేవుడయ్యా,
ఏ రాముడల్ల మగవట్టే ఓ దేవుడా,
ఇయ దిక్కు అంటే ఎల్లవారా ఎల్లవరా,
ఏ దిక్కు అంటే ఎల్లవారా ఎల్లవరా,
ఇయ ఎల్లవ్వలేవట్టే ఓ దేవుడయ్యా,
అయ్యో ఎల్లవ్వలేమంటే ఓ దేవుడా,
ఇయ తండ్రి వాడు రాముడాట రాముడు,
ఏ దండివాడు రాముడాట రాముడు,
ఇయ తల్లి మోకము చూసే రాముడు,
ఏ తల్లి ఓ కాము చూసే రాముడు,
నా తల్లి రాము ఎల్లవారా ఎల్లవరు,
నా
నా కొడుక పరశురామ బావల దగ్గర బాపున్నాడన్నవే అవ్వ. ఇక బాపు జడాలు నాకే చెప్పావు.
ఏ బాబు జాడాలు నాకే చెప్పాలి.
ఓరి మంచి మతాకు మన్నా ఉన్నది.
ఏ మంచి మాట గోవరణ ఉన్నది.
అగో చెడ్డ మాట నీ సెల్లు
ఏ చెడ్డ మాట నీ సెలవు తీస్తాను.
నువ్వు లంగా ఉన్నావే దొంగ ఉన్నావు.
నువ్వు లంగా ఉన్నావే దొంగ ఉన్నావు.
ఏ పాపాత్ములారా, మంచి మాట కొద్ది తండ్రి చాలా చెప్తున్నదో మంచి మాట, లేకపోతే మళ్ళా నరుకుతా మళ్ళా లేపుతూనే ఓరేని చెల్లి.
ఏ రామా
ఆగో కొడుకుని కళ్ళ చూసింది రేణుకా.
ఏ
ఓ కొడుక పరశురామా, నా కొడుక పరశురామా, నీ బండ వాంచను కొడుకో, నీ కాళ్ళు మొక్కుతరా, నా కడుపుల పేగులు తీసి కొడుకా నువ్వు పెంట మీద ఎక్కు కొడుకో, నా కొడుక పరశురామా,
తాడ్పారేద్దాం ఆగు.
లేవే పాపాత్ములారా.
నేను లంకని కాలేదు కొడుక, లంక సుమతి పట్టలేదు, దొంగని కాలేదు కొడుక, దొంగ సుమతి పట్టలేదు అయ్యా కొడుకా పరశురామా,
నరుకుతా. ఏ
నా కొడుక రార రాముడా రా రాముడా,
నా కొడుకు రార రాముడా రావో రాముడా,
నా కొడుక రార రాముడా రా ఓ రాముడా,
నా కొడుకు రార రాముడా రావో రాముడా,
నీకు దండ వల్ల పెడత కొడుక ఓ రాముడా,
నీకు దండ వల్ల పెడత కొడుక ఓ రాముడా,
కొడుక నీ కళ్ళు మొక్కుతారా ఓ రాముడా, నీ ఏడగంట బాలమురా ఓ రాముడా,
అయ్యా నీ కాళ్ళు మొక్కుతారా ఓ రాముడా, నీ ఏనుగంత బాలమురా ఓ రాముడా,
నా ఎద మీద పెట్టి కొడుక ఓ రాముడా,
నా ఎద మీద పెట్టి కొడుక ఓ రాముడా,
నన్ను నువ్వు ఉంటే ఓ రాముడా,
అయ్యో నన్ను నువ్వు అంత ఉంటే ఓ రాముడా,
నా ఎముకలు కాలు కొడుక ఓ రాముడా, అయ్యో మన బాధ ఇరగబట్టే ఓ రాముడు,
నా యువకుల కాలు కొడుక ఓ రాముడా, అయ్యో బాల ఎరగబట్టే ఓ రాముడా,
నువ్వు చేసుకున్నా తెల్లబోలే ఓ రాముడా,
నన్ను చేతుకున్న పిల్లవోలే ఓ రాముడా,
నన్ను చెయ్యెత్తి కొట్టకూరా ఓ రాముడా,
అయ్యో చెయ్యెత్తి కొట్టకూరా ఓ రాముడా,
నన్ను కట్టుకున్నా తెల్లబోలే ఓ రాముడా,
నీ కట్టుకున్న పిల్లవోలే ఓ రాముడా,
నన్ను కాలెత్తి తన్నకూరా ఓ రాముడా,
నన్ను కాలెత్తి తన్నకూరా ఓ రాముడా,
కుమారా పరశురామా,
నా కొడుకు రార రాముడా రా ఓ రాముడా,
నా కొడుకరా రాముడా రా ఓ రాముడా,
నా కొడుకు రార రాముడా రా ఓ రాముడా,
నేను లంగని కాలేదు కొడుకా నా రాముడా,
నేను లంగన కాలేదు కొడుకా నా రాముడా,
లంగ సోబతులు పట్టలేదు ఓ రాముడు,
లంక సోబతూలు పట్టలేదు ఓ రాముడా,
నేను దొంగని కాలేదు కొడుకా ఓ రాముడా, దొంగ సోబతులు పట్టలేదు ఓ రాముడా,
నేను దొంగని కాలేదు కొడుకా ఓ రాముడా, దొంగ సోపతోను పట్టలేదు ఓ రాముడా.
అవ్వలారా అక్కలారా అలకించండి తాతలారా, నా కొడుకు పరశురాముడు బాబు నాడు ఎప్పువా నీ నా ప్రాణం తీస్తున్నాడు, నా జీవనం తీస్తున్నాడే అవ్వా.
కుర్చీలు అయిపోయేది ఉండే లేపి కుర్చీలు అయిపోయేది ఉండే ముప్పై యాభై కుర్చీలు ఎత్తి అందరూ యాభై కుర్చీలు
లంచాన్ని ఎనబట్టే, లవడాన్ని ఎనబట్టే, కాలుతో నన్నబట్టే, చేతితోని కొట్టబట్టే,
లే నువ్వులే నువ్వులే
నేను ఎవరి పేరు చెప్పవాలే అవ్వలాలా?
నేను ఎవరి పేరు చెప్పవాలే ఎవరారా,
అయ్యా నేనెందు పోదునవ్వ అవ్వలాలో,
అయ్యా నేనెందు ఓదనవ్వా ఎవరారా,
నా నాన్నరావు ముని రాజా ముని రాజా,
నా నాన్నరావు ముని రాజా ముని రాజా,
నువ్వెక్కడున్నవయ్యా ఓ నానా?
ఇక నువ్వు ఎక్కడున్నవయ్యా ఓ నాదా,
షాప్ ఉన్నదన్న, షాప్ ఉంది కదా, అటే అదే
మనకు లగ్గ ఒకటాయినాది ఓ నాలో,
మనకు లగ్గం ఒక్కటాయినాది ఓ నాదా,
నాగవల్లి కాకముందు ఓ నానా,
మనకు నాగవెల్లి కాకముందు ఓ నాదా,
నాగవల్లి కాకముందు ఓ నానా,
మనకు నాగవెల్లి కాకముందు ఓ నాదా,
అద్వాన పదవికయ్యా ఓ నానా,
అద్వాన పడవికయ్యా ఓ నాదా,
నువ్వు వెళ్ళిపోతివయ్యా ఓ నానా,
ఇయ్యా నువ్వు వెళ్ళిపోతివయ్యా ఓ నాదా,
వాడు బాబగారి వాడు నానా ఓ నానా,
ఇయ్యా పాపకారి వాడు నాదా ఓ నాదా,
వాడు కాంతావి రజనుడు ఓ నానా,
ఇయ్యా కాంతామి రాజనుడు ఓ నాదా,
వాడు అయ్య వట్టి నానా ఓ నానా,
ఇయ్యా వాడు ఎయ్య పట్టినాదా ఓ నాదా,
నీ ప్రాణం పోయినానా ఓ నానా,
ఇయ్యా నీ ప్రాణం పోయినాదా ఓ నాదా,
ముట్టు ఓ పుల్ల నానా ఓ నానా,
ఇయ్యా ముట్టియమో పుల్లనాదా ఓ నాదా,
నన్ను ముండ మోపినావా ఓ నానా,
ఇయ్యా నన్ను మున్న మోపినావా ఓ నాదా,
చేతడిగా చూడునానా ఓ నానా,
నా చేతను కాదు నాదా ఓ నాదా.
అన్నా
నానా నా చేతడి కాదు సరళల్ల పోసినవా, బండెడు గువ్వలు బండల్ల పోసి పోతివా నానా.
అక్కడనే ఏ స్టాండ్ వేసి ఉన్నదా వాడ కొంచెం రమ్మని
ఉరుముంటా కుర్చీలు కాడుంటా
కుర్చీ కాదా మైసు ఇలాంటి బల్ల అక్కడ ఉంది తీసుకొస్తే
ఓ నాదా ముని రాజా, నాకు కొడుకులు కావన్నని అంటే కొడుకులంతా ఎల్లవ్వ కొడుకులంతా అన్నవు నాదా, నీ మాట వినకుండా కొడుకుల సంతానం కావన్నని కోరుకున్నా, కొడుకుల సంతానం కోరుకున్న నాదా, కొడుకులతోని కొంత కష్టం ఉంటది, బిడ్డలతోని లేని రందులు ఉంటాయని అన్నవు నాదా, నీ మాట వినకుంటా నాదా కొడుకుల సంతానం తెచ్చుకున్నానయ్యా. మన పెద్ద కొడుకు పరశురాముడు నీ జాడ చెప్పు అని కాలుతోందంటాడు, చేయితోను కొడతాడు. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు ఎట్లా గడవాలే, ఎట్లా గడవని అనుకున్నది రేణుకా ఎల్లమ్మ.
వచ్చినావా? నువ్వు కూర్చున్నావు వచ్చినావా?
ఏదన్నా ఏది ఏమైనా కానీ పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ రాక నా
అది కూర్చొని
అది అక్కడ తెస్తే అది ఉందన్నాడా?
కొడుకుకు నా భర్త తాను చెప్ప, నా భర్తను చంపినోడు తాను చెప్ప, ఎన్ని బాధలకైనా ఓర్చుకుంటే ఎంత కష్టానికైనా ఓర్చుకుంటాను
లేకుంటే లే నువ్వులే నువ్వులే
కూర్చున్న లేపద్దు అన్న, మనతోటి కాదు.
అనుకున్నది.
అక్కడ తెమ్మని చెన్నరా వాళ్ళు కుమారన్న.
అవ్వలాలా అక్కలాలా ఈ కొడుకుల కొట్టయ్యా, కొడుకుల జలయ్యా, నా కొడుకు పరశురాముడు నా ప్రాణం తీస్తాండు, లేపుతాండు, బాబుదాడు అడుగుతాండు. నేనటువంటి కొడుకును ఏ తల్లికి ఉండద్దు, ఏ తండ్రికి ఉండద్దవ్వా, ఈ కొడుకుల కొట్టే అనుకున్నది రేణుక ఎల్లమ్మ. ఏమన్నా ఒకటి చేస్తారనుకున్నది రేణుక ఎల్లమ్మ. నా కొడక నా కొడుక పరశురామా, నువ్వు బొంగురం కావన్నని అన్నము కొడక, బొంగురం కావన్న అన్న కాంచది కొడక, నువ్వు అన్నం తినలేదు నీళ్ళు తాగలేదు కొడక, ఆ ఆటకు పోయిన ఆటకు పోయి వచ్చినాక బాబు జాడ ఎక్కువ అని నన్ను లేని బాధలు పెడుతున్నావురా. నా కొడుక పరశురామ, చెట్టు కాలంగా కనిపిస్తుంది, గుట్టలు కాలంగా కనిపిస్తుంది, కానీ కడుపుల కాలంగా ఏ మానవునికి కనిపించబోదు. నీకెంత ఆకలైతుందో కొడుక, నీ యొక్క ముగ్గురు తమ్ములకి ఎంత ఆకలైతుందో, నీ చెల్ల గౌరవకి ఎంత ఆకలైతుందో. మీరు అన్నం తిన్నాక కొడుకా ఓ రాముడు, మీ బాబు దాడ ఎక్కుతారా ఓ రాముడా,
నీ బాబు జాడ చెప్పుతారా ఓ రాముడా,
ముగ్గురు తమ్ములకు ఓ రాముడా,
నీ ముగ్గురు తమ్ములకు ఓ రాముడా,
ఆకలెంత అయితే ఉందో ఓ రాముడా,
ఆకలింత అయితే ఉందో ఓ రాముడా,
అన్నం తినుండి కొడుకా ఓ రాముడా.
మీరు అన్నం తీరుంది కొడుకా ఓ రాముడా.
అవ్వా ఎల్లవ్వా, అన్నం తిన్నాక బాబుదాడ చెప్తావా?
తప్పకుండా చెప్తారా, మీరు అన్నం తినేటప్పుడు బుక్కకొక్క ముచ్చట బుక్కకొక్క ముచ్చట చెప్తా కొడుకా. నీ నమ్మురా నమ్మురా.
నమ్ము అంటావా? నమ్ము అంటావా? అరే తమ్ములారా, మన తల్లి ఎల్లవ్వా, అన్నం తిన్నాక బాబుదాడ చెప్పుతాట. ఆగో సముద్రానికి పోయి స్నానం చేసి వద్దామన్నాడే ఆ పరశురాముడు.
పరశురాముడు ముగ్గురు తమ్ములు ఎంబడి పెట్టుకొని ఆ యొక్క స్నానం చేసి వస్తానని ఎప్పుడు పోతున్నారో అవి అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏమనుకున్నది? చల్లవారు బియ్యం కడవల్ల వంటలు, వీధివారు బియ్యం బిందెల్ల వంటలు అప్పుడప్పుడు చేసిన చప్పడి అప్పాలు సారపలుకులతోటి ఆ వంటలు ఎప్పుడు చేస్తున్నదో రేణుక ఎల్లమ్మ ఏమనుకున్నది? అమ్మలారా అక్కలారా, ఈ కొడుకులు కొట్టయ్యా, ఈ కొడుకు నాకద్దు, నా భర్త తాడు ఎక్కువ అని నాకు లేని బాధలు పెడతాడు, లేని కష్టాలు పెడతాడు, నా బిడ్డ గౌరవ నాకు ఒక్కటి చాలు, నాకు నలుగురు కొడుకులు ఉన్నా మంచిదే లేకుండా మంచిదే అనుకున్నది. అవ అమ్మవారు రేణుక ఎల్లమ్మ అవ వండిన అన్నం లోపల అవ పాముల తేగ విషాలు కాదు పక్క గన్నేరు పక్క అక్క ముక్క దంచింది, ఆ అన్నం లోపల కలిపింది. నా కొడుకులు వచ్చినాక విషమన్నం పెట్టి ప్రాణం తీస్తారని ఎదురు చూస్తున్నది కొడుకుల రాకడ కొరకు.
ఆగో పరశురాముడు సముద్రంలో వ్రతానం చేసి తల్లి దగ్గరికి వచ్చిందే ఆ పరశురాముడు. అమ్మ మాకు అన్నం పెట్టనన్నావు, అన్నము పెట్టురాదే నా తల్లి నువ్వు.
అన్నం పెట్టు వారి ఎప్పుడన్నదో ఆ కన్న తల్లి నలుగురు కొడుకులకు పెట్టింది. ఆ రేణుక ఎల్లమ్మ కన్నవారి బియ్యమాటో నిన్ను కంసారి, తలవల్ల వంటలు బారో నిన్ను కంసారి,
అన్నవారి బియ్యమాట కావుసారి సర్వల్ల వంటలు బారోడిల్లి కావుసారి.
కన్నవారి బియ్యమాటో నిన్ను కంసారి, తలవల్ల వంటలు బారో నిన్ను కంసారి,
అన్నవారి బియ్యమాట కావుసారి సర్వల్ల వంటలు బారోడిల్లి కావుసారి.
ముప్పై ఆరు ఊరాల నిన్ను కంసారి, ములక పూల బంటలు బారో నిన్ను కంసారి,
ముప్పై ఆరు ఊరాల కావుసారి మురకముల బట్టల బారోడిల్లి కావుసారి.
డెబ్బై ఆరు ఊరాల నిన్ను కంసారి, దేవన పూల మధ్య నిన్ను కంసారి,
డెబ్బై ఆరు ఊరాల కావుసారి దేవానందుల మధ్య కాడిల్లి కావుసారి.
కన్న తల్లి ఎల్లవారా ఎల్లవ్వరో
ఇక కన్న తల్లి ఎల్లవారా ఎల్లవరా
నలుగురు నాకు మారేనుగా
ఇక నలుగురు కొడుకురా కుమారేనుక
అన్న వల్ల వెచ్చవైతే ఎల్లవ్వా
ఇక అన్న వల్ల పెట్టబట్టే ఎల్లవరా
నలుగురోని కొడుకులారా కొడుకులారా
ఇక తిరుగువారి కొడుకురారా కొడుకురారా.
బండివారు రాముడాట
ఏ సుఖలోని సన్న మామ వరస గుమ్మడి దండివాడు రాముడాట వరస గుమ్మడి.
అత్తగంగనాల చెయ్యి ఓరచ్చ గుమ్మడి అన్నమూల మోపినాడే వైనాడ మావిడి
ఇక అడ్డకంగరాల చెయ్యి వరస గుమ్మడి అన్నముల మాపిరాడే వైరాల మామిడి.
అల్లిమిల్లి అన్నమాట ఓరచ్చ గుమ్మడి అన్నము కలిపినాడే వైనాడ మావిడి
ఇక అల్లిబిల్లి అన్నమాట వరస గుమ్మడి అన్నవల్ల కలిపినాడే వైరాల మామిడి.
ఇక దండివాడు రాముడాట
ఇక దండివాడు రాముడాట రాముడు
కొడుక అన్నము తింటాడు రాజారాముడు,
ఇక అన్నమ్ము తింటాడు రాముడు.
కొడుక అన్నము తిన్నాడు రాజారాముడు.
ఇక అన్నమ్ము తింటాడు రాముడు.
తేళ్ల విషాలు పాముల విషాలు కాదు ఒక్క కన్నీరు ఒక్క వచ్చింది రేణుగా ఎల్లమ్మ.
ఆ
అన్నం తిన్న పరశురాముడికి రోమ రోమ నది సదప్పుడున్నదో ఇక దండివాడు రాముడాట రాముడు.
ఇక దండివాడు రాముడాట రాముడు.
ఇక రోమ రోమాన చూడు
ఇక రోమ రోమాన చూడు ఓ దేవుడా.
కొడుకా విషము నారాయణ.
ఇక విషమ్ముడ బట్టే నారాయణ.
కళ్ళకు చీకటి వస్తున్నది, నాలుక మందమైతున్నది, ముక్కుళ్ళకెళ్ళి మురుగులు ఎప్పుడు వస్తున్నాయో. ఇక అడ్డం పడిపోతా ఉండు రాముడు.
ఇక అడ్డపడి పోత ఉండు రాముడు.
ఇక కొట్టుకుంటా ఉన్నాడు రాజారాముడు.
ఇక కొట్టుకుంటా ఉన్నాడు రాముడు.
ఇక కొట్టుకుంటా ఉన్నాడు రాజారాముడు.
ఇక కొట్టుకుంటా ఉన్నాడు
ఓరి గుర్తుకుంటా ఉన్నాడు రాజారాముడు.
గుర్తుకుంటూ ఉన్నాడు రాముడు.
కొడక గుండాల వడవట్టే ఓ దేవుడు.
ఏ గుడ్డాలు వడవంటే ఓ దేవుడా,
ఇయ్య కొట్టుకుంటా ఉన్నాడు రాజారాముడు.
ఏ పట్టుకుంటా ఉన్నాడు రాముడు.
ఓరి అడ్డం పడిపోతా ఉండు రాముడు.
ఏ అడ్డం పడి పోతా ఉండు రాముడు.
కొట్టుకుంటున్నాడు కొట్టుకుంటున్నాడు పరశురాముడు గుర్తుకుంటుంటే గుంటలు పడుతున్నాయి అవ్వ. నా తల్లి రావు ఎల్లవారా ఎల్లవరు,
నా తల్లి రాము ఎల్లవారా ఎల్లవరా,
నా తల్లి రావు ఎల్లవారా ఎల్లవరు.
నా తల్లి రాము ఎల్లవారా ఎల్లవరా,
నీవు బాబు జాడలు బాబు జాడలు అడుగుతేనే ఓరేడుగా,
నీవు బాబు దాడలు తేనే ఓరేడుగా,
మాకు విషాలు పెట్టినావా నా తల్లి రా,
మాకు విషాలు పెట్టినావా నా తల్లిరా,
మాకు మందూరు పెట్టినావా నా తల్లి రా,
మాకు మందులు పెట్టినావా నా తల్లిరా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంటే ఓ మాయో,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉందే ఓ నాయనా,
నా జీవనం వెళ్ళిపోతా ఉంది ఓరేడుగా.
నా జీవనం వెళ్ళిపోతా ఉందే ఓ రేణుగా,
ఏమి వారి తమ్ములారా తమ్ములారా,
నా ఏమి దారి తమ్ములారా తమ్ములారా,
మన తల్లి రేణుక ఎల్లమ్మ చేళ్ళ విషాలు తోమల విషాలు కాకు ఒక్క గన్నేరు ఒక్క పెట్టింది రా తమ్ములారా. ఈ అన్నం మీది నాకుంది తమ్ములారా,
భూమి తమ్ములారా,
ఈ అడ్డం పడిపోతా ఉండు రాముడు,
ఏ అడ్డం పడిపోతా ఉండు రాముడు,
కొడక వీర వీర పట్టుకుంటా రాముడు,
ఇలా మీద పట్టుకొని రాముడు,
ఓరి అడ్డం పడిపోతా ఉండు రాముడు.
ఏ అడ్డం పడిపోతా ఉండు రాముడు.
ఆ పరశురాముడు ఓ తల్లి ఎల్లవ్వా, మా ప్రాణం పోతుంది, మా జీవనం పోతుందని విలవిల విలవిల కొట్టుకున్నాడు. ఆ కాళ్ళు నన్ను కుంటంటే కుంటలు పడి ఉన్నాయి. ఓ అమ్మ రేణుక ఎల్లమ్మ, బాబు దాడలేవే, నీ బండ బాంచనే అమ్మ, మా ప్రాణం పోతుందా అని విల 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 కొట్టుకొని ఎప్పుడు ప్రాణం పోతున్నదో నా కన్న తల్లి రేణుకా రాజా రేణుకా,
కన్న తల్లి
ఇక కొడుకు మోకాము చూసేరా రేణుకా, ఇక ఏమంటే ఉన్నది రా ఎల్లవ్వరా
ఏమంట
నా కొడుకు ఓ పరశురామా,
నా కొడుకరారా
రాముడా ఓ రాముడా,
నా కొడుకు రాముడా
నా కొడుకు రాముడా ఓ రాముడా,
ఇక నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ రాముడా,
అయ్యా నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ రాముడా,
నీ పాపలు లేపవాలే ఓ రాముడా,
నీ పాపలెవరు లేపవాలే ఓ రాముడా,
నాకు రక్తముగా నాయనాది ఓ రాముడా,
మాకు లగ్గం ఒక్కటాయినాది ఓ రాముడా,
ఇక నాగవెల్లి నడవలేదు నా రాముడా,
మా నాగవెల్లి నడవలేదు ఓ రాముడా,
ఇక నాగవెల్లి కాకముందు ఓ రాముడా,
మా నాగవెల్లి కాకముందు ఓ రాముడా,
ఇక నీ తండ్రి రాజు ఓ
అయ్యో నీ తండ్రి మునిరాజు ఓ రాముడా.
అయ్యో ప్రాణాలు వెళ్ళిపోయే ఓ రాముడా.
అయ్యో ప్రాణము ఎల్లిపాయే ఓ రాముడా.
నేను గుల్లెడు వేగుళ్ళగన్నా ఓ రాముడా.
ఏ గుల్లెడు గుల్లగన్నా ఓ రాముడా.
ఎర్రని రక్తంరా ఓ రాముడా.
అయ్యో ఎర్రని రక్తాన్ని రా ఓ రాముడా.
నేను తెల్లారి పాలు చేసి ఓ రాముడా.
నేను తెల్లని పాలు చేసి ఓ రాముడా.
నిన్ను నేను దాదుకున్నా ఓ రాముడా.
అయ్యో నిన్ను నేను దాదుకున్నా ఓ రాముడా.
నేను చచ్చిపోతే కొడుకా ఓ రాముడా.
అయ్యో నేను చచ్చిపోతే కొడుకా ఓ రాముడా.
నీ పాపడు వాలే వాలే ఓ రాముడా.
నీ బాబులెవరు లేపవాలే ఓ రాముడా.
నాకు నాయవల్లి ఎవరు యేసు ఓ రాముడా.
నాకు నాగవల్లి ఎవరు లేదు ఓ రాముడా.
నా చేతులు చేతల్ల ఓ రాముడా.
నా చేతులు చేతల్లవారు ఓ రాముడా.
నా బాబగారి చేతులు ఓ రాముడా.
నా బాబగారి చేతులతో ఓ రాముడా.
నీకు విషపు అన్నావు పెట్టి ఓ రాముడు.
నీకు విషము అన్నాలు పెట్టి ఓ రాముడా.
నీ ప్రాణము తీసినారా ఓ రాముడా.
నీ ప్రాణము తీసిరారా ఓ రాముడా.
అమ్మవారు ఎల్లమ్మ కరగట్టి పుట్టలు కత్తిలు తీసింది. నా కొడుకుల ప్రాణం పోతే ఎట్లా?
ఆ
భూలోకం పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది. అమ్మవారు రేణుక ఎల్లమ్మనే కొడుకు పెట్టే బాధలు కాగలేక ఆ విషయం పెట్టి ప్రాణం తీసింది. అంతకంటే గొప్ప వాళ్ళ వారి కన్న కొడుకుల విషయం అన్నం పెట్టి ప్రాణం తీస్తే మగవాళ్ళు అనేదే ఉండవు రెవ్వలాలా. అప్పుడు ఆ తల్లి ఏమనుకున్నది, నా కొడుకులకు ఒక చల్లని దీవెన పెడతాను అనుకున్నది రేణుకా ఎల్లమ్మ. అగో కడుపు నిండా కన్న తల్లి కన్న కొడుకుల కన్న బిడ్డలా ఎన్ని మాటలన్నా కానీ వాళ్ళకు రాకద్దు. అటువంటిది ఎన్ని మాటలన్నా వాళ్ళకు రాకద్దు. జన్మనిచ్చిన కన్న తండ్రి ఎనకనక ఒక్క మాట అంటే పచ్చి పడగు రౌ రౌదేసినట్టు రాకుతుంది. కన్న తల్లి విషం పెడితే కొడుకులకు అమృతం కావాలి కానీ విషం కావద్దని దీవెన పెట్టింది రేణుకా ఎల్లమ్మ. ఇక నా కొడుకు పెట్టే బాధలకు ఆగలేక నేను ఎక్కడికన్నా పోతా, నేను పోయినాక మూడు గడియలకు నా కొడుకులు ఏమన్నా అని ఆ తల్లి రేణుకా ఎల్లమ్మ. ఆమె కన్న బిడ్డను చూసింది. నా బిడ్డ గౌరమ్మ రావే నా బిడ్డ అని ఆ బిడ్డ దగ్గర తీసుకొని, ఓ బిడ్డ ఓ బిడ్డ గౌరమ్మ అని అన్న పరశురాముడు పెట్టే బాధలు కాగలేక నేను ఎక్కడికన్నా పోతున్నా. ఆగో మీ అన్న నేను పోయినాక మూడు గడియలకు లేస్తాడు, లేచినాక అవేనని అడుగుతాడు. నా బిడ్డ గౌరమ్మ అవ వేటు ఏంటంటే మీరు వండుకున్నట్టు నేను వండుకున్నా అని చెప్పు, అవు నా దాడ మాత్రం చెప్పగా బిడ్డ గౌరవ్వ అని అన్న రేణుక ఎల్లమ్మ నువ్వు అటువంటి ఆ బిడ్డ దగ్గర తీసుకున్నది. తడిబడి తడిబడి స్నానాలు పోసింది. ఆమె పట్టు లంగ కట్టింది, పట్టుట పట్టు జాకెట్ తొడిగింది, ఎండు దూర పట్టింది, ఏ సిక్కు తీసింది, పడుదున పట్టి పై సిక్కు తీసి దుసి జడలేసింది. మరి నువ్వు ఎన్ని రోజులకి వస్తానో ఎన్ని ఏళ్ళకి వస్తానో, నువ్వు వచ్చేదాకా నేను కట్టిన పట్టు లంగ మాయద్దు, నేను తొడిగిన పట్టు జాకెట్ మాయద్దు, నేను దూసిన జనం చిక్కురు బుక్కురు కావద్దు, నేను పెట్టిన బొట్టు రాలిపోవద్దా అని ఆమె సల్లని దీవెన పెట్టింది రేణుకా ఎల్లమ్మ. ఆమె బిడ్డకు ఐదు ముక్కల బాలిచ్చింది. నేను వచ్చేదాకా నా బిడ్డకు ఆకలి కావద్దని దీవెన పెట్టి ఆమె రాముని పక్క పంటి వంట పెడుతున్నది రేణుకా ఎల్లమ్మ.